పాలకొల్లు ప్రభుత్వాసుపత్రిని గత వైసిపి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. నాటి టీడీపీ హయాంలో 100 పడకల స్థాయికి పెరిగిన ప్రభుత్వాసుపత్రికి సంబంధించి 12 కోట్లతో జరుగుతున్న నూతన భవన నిర్మాణ పనులను నిమ్మల పరిశీలించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో రోగులను పరామర్శించి వారి కుటుంబ సభ్యులను పలకరించారు. వైద్య సేవల గురించి ఆరా తీశారు. రానున్న రోజుల్లో ఆసుపత్రిని అన్ని విధాలుగా ఆధునీకరించి రోగులకు మెరుగైన చికిత్స అందిస్తామని మంత్రి స్పష్టం చేశారు.
ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేయాలి పాలకొల్లులో అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ ఆసుపత్రి ఆ రోజు 98లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 30 పడకల ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిగా ఆయనే ఈ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేశారు. మళ్ళీ 2019లో మరి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే ఆ 50 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయడంతో పాటుగా 12 కోట్ల 60 లక్షల రూపాయలు నిధులు మరి మంజూరు చేసినటువంటి పరిస్థితి. అవి కూడా నాబార్డు సహకారంతో సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఆ ప్రాజెక్టు దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారడం వల్ల 5 సంవత్సరాలు గడిచినా కూడా ఆ యొక్క కొత్త ఆసుపత్రి నిర్మాణం పూర్తి కాక ఆ రోగులకి పూర్తి స్థాయిలో సేవలు అందించలేనటువంటి పరిస్థితి. అసంబద్ధంగా అంటే 100 బెడ్ హాస్పిటల్కి కావలసినటువంటి ఫెసిలిటీస్ లేకుండా మళ్ళీ పూర్వ పద్ధతిలోనే 50 పడకల ఆసుపత్రికి సరిపడేటువంటి ఫెసిలిటీస్ తోటే ఆ నిర్మాణాలు అరాకొరగా పూర్తి చేయడం. ఆ రకంగా ఎంతో కష్టపడి నేను 14లో ఎమ్మెల్యే, 19 4 సంవత్సరాల నుండి పోరాడి ఎంతో కష్టపడి నిధులు తెస్తే దాన్ని కొంతమేర ఇటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేయడం ద్వారా మరి కొంత వెచ్చించినటువంటి సొమ్ము కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు ఒక ప్రజాప్రభుత్వంగా మేము వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ కరెక్ట్ చేస్తూ ఏదైతే ఇంకా ఫ్యూచర్ లో కూడా 100 బెడ్ హాస్పిటల్కి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సమకూర్చుకుంటూ ఇంకా పర్టికులర్ గా డయాలసిస్, ఎందుకంటే ఈ భీమవరం, ఏలూరు, తాడేపల్లిగూడెం, అమలాపురం ఏదైతే వాళ్ళు డయాలసిస్ పేషెంట్స్ నైట్ టైం 3-2 గంటలకి స్లాట్ వస్తే ఆ టైంకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో వాటిని దృష్టి పెట్టి డయాలసిస్ సెంటర్ పెట్టాలి. ఇవన్నీ కూడా నిర్మాణం చేయడం, అవి కూడా పబ్లిక్ ఉపయోగపడేటువంటి విధంగా మంచి ఆర్కిటెక్చర్ అది పెట్టుకుని కన్స్ట్రక్షన్ అది కూడా స్ట్రాంగ్ గా ఉండాలని వాళ్ళ అధికారులు కూడా ఇప్పుడే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ లోపుగా ఏదైతే పాత బిల్డింగు అది కూడా నీరు కారుతూ ప్రమాదభరితంగా ఉంది కాబట్టి అవసరమైతే ఒక 3-4 వార్డ్స్ ను ఇందులో ప్రిపేర్ చేసుకుని వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసుకుని తాత్కాలికంగా ఇక్కడ సేవలు అందించండి. భద్రత కూడా మన పేషెంట్స్ ముఖ్యం కాబట్టి ఈ వర్క్స్ చేసుకుంటూనే వాళ్ళకి సేవలు కూడా ఈ కొత్త బిల్డింగ్ లోనే 4-5 ఎమర్జెన్సీ వార్డులు క్రియేట్ చేసి వాళ్ళ అకామిడేషన్ కూడా ఇక్కడే ఇవ్వమని కూడా అధికారులు కూడా చెప్పడం జరిగింది.